అది మన కృష్ణుడు పుట్టినరోజు అది కడతాడు చూడకుండా అట్లా అట్లా కడతాడు. ముఖ్యమంత్రి పదవి ఇస్తా, 10 లక్షలు ఇస్తా, అది అనుకుంటాం పోతుంటే గుంజుతాడు. మళ్ళీ ఇది వీనికి ఉన్న దళితుల మీద, షెడ్యూల్ కాస్ట్ల మీద ఉన్న చిత్తశుద్ధి ఇది. ఇట్లా భ్రమ చూపించేసి ఓట్లు వేసుకపోవాలి. కాశీలేదో ఊలిపోయింది అన్నాడు. ఇగో నిన్న పూజలు జరుగుతున్నాయి మెయిన్ మండపం కింద శివలింగం పూజలు నిన్న జరుగుతున్నాయి. నీ కలవడ్డ అదరా బేవకూఫ్, కాశీలేదో కూలిపోయిందని బాగా మందు కొట్టి అవుట్ అయిపోయి కలగన్నట్టున్నాడు. ఇగో నిన్న జరుగుతున్న పూజలు అంటే ఇవి. తెలంగాణ ప్రజలకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం ఏదో ఆ సిరీసు విక్రమ్ సిరీస్ మేము చదివేటప్పుడు ఉంటుండే, అవన్నీ తెచ్చుకొని చదువుకోవాలి. తెలంగాణ అకాడమీ మోస్ట్ రిలయబుల్, ఆడ నో స్టాక్. పిల్లగాళ్ళకి స్కూల్లో text books no stock. Parboil rice మీద ఇంత లొలి పెట్టుకున్నాడు. నెక్స్ట్ పంట ఇప్పుడు అంటే సరే ఇది వదిలేసారు వర్షాకాలం, నెక్స్ట్ మళ్ళీ వేసే యాసంగికి ఏం వేయాలన్నా ఇయ్యలటి వరకు చెప్పడు. అరే వ్యవసాయ శాఖ అంటే వ్యవసాయ శాఖ గిడ్డంగులు, మార్కెటింగ్. ఏమన్నా మార్కెట్ చేసి వచ్చిర్రా ఇయ్యలటి వరకు? తెలంగాణలో పండింది వ్యవసాయం మీద చిత్తశుద్ధి లేదు. రైతుకి అర్థమైతే వరేసుకోవాలి, అర్థమైన పంట వేసుకోవాలి, అర్థం కాకపోతే ఏం వేసుకోవద్దు. మొత్తం గాలికి పెట్టిండు. ఈయనట మళ్ళా ఈయన ఇంజన్ అట నడుస్తుందట, ఈయన ఇంజన్ అట మేము వాడాలన్నట. తెలంగాణ ప్రజలు అందరికీ రాజలింగం కాక సుపరిచితుడే కదా. మా కొండగట్టు హనుమాన్ దగ్గర కేటీఆర్కి ఒకసారి ట్రీట్మెంట్ ఇచ్చిండు, పశ్చిమ ట్రీట్మెంట్. ఆ రాజలింగం కాక అస్సలు ఊరు చిత్తపడక, kcr ఊరు. ఆడ యంగు ఆయన యువకుడు ఉన్నప్పుడు రాజలింగము పిల్లగాళ్ళందరూ కాకా కాకా అని చెప్తే రాజలింగం కాకా అని పడ్డది ఆయన పేరు. ఏంటంటే పిల్లగాడు పోతే రెండు రెండు చింతకాయలు ఇచ్చి, అప్పట్లో చాక్లెట్ లేదండి, పైసలు గీసలు లేవు, చింతకాయలు పెద్ద పెద్ద చింత చెట్లు మన ఊర్లలో, రెండు చింతకాయలు ఇచ్చి పంపిస్తే ఖుషి అయి పోతుండే పిల్లగాళ్ళు. అయితే ఒకసారి అందరు పిల్లగాళ్ళు అందరూ వచ్చి ఈ రెండు రెండు సరిపోతలేవు మాకు గంపెడు చింతకాయలు కావాలన్నమాట. అయితే రాజలింగం కాక బుట్ట పట్టుకునే చింత చెట్టు ఎక్కి గంపెడు నిండా చింతకాయలు తెంపుదామని ఎక్కంగానే ఈ వీడు వచ్చినట kcr. ఏ రాజలింగం నీ కొడుకు యాక్సిడెంట్ అయిందిరా అన్నాడట. యాక్సిడెంట్ అయింది, ఈడేం చేస్తున్నావు ఈడేం చేస్తున్నావు యాక్సిడెంట్ అయిందని చెప్తే రాజలింగం కాక పరిశాన్, అరే ఏమైంది ఏమైంది ఎక్కడైంది అన్నాడు. అరే నువ్వు అలా యాక్సిడెంట్ అయిందిరా పోయి రోడ్డు మీద చెప్తే రాజలింగం పరిశాన్ అయిపోయి మెల్లగా చెట్టు దిగుడు మొదలుపెట్టినట. ఏంద్రాబాయ్ నువ్వు మెల్లగా దిగుతున్నావు ఏంద్రాబాయ్ అంటే రక్తం పారిపోతున్నది అన్నట. రాజలింగం దెబ్బ దుంగినాడు.
ఆడ దుంకుడు ప్లస్ కింద వరుడు మధ్యలో ట్రావెలింగ్ టైం ఉంటుంది కదండి, అందులో రాజలింగం ఆలోచించిండట, అరే నీ అబ్బా నాకు పెళ్ళే కాలే, నా పిల్లగాళ్ళు ఎక్కడున్నారు అంటే kcr అనేటోడు ప్రజల్ని డైవర్ట్ చేసుడు, ప్రతిపక్షాలని డైవర్ట్ చేసుడు, ప్రతిపక్షాలని అస్సలు విషయాల మీదకి వెళ్ళి దృష్టి మరలించుడు, ప్రజలను దృష్టి మరలించుడు, దీంట్లో ఎక్స్పర్ట్. ఆయన రాజలింగం కింద పడ్డాడు, కాలు ఇరిగినాయి, మూతి పనులు రాలినాయి. దుంకుడు ఓటేసుడు అన్నట్టు, ఆ ట్రావెలింగ్ టైము ప్రజలకు 5 ఏళ్ళు అన్నట్టు. మన మూతి పనులు రాలుతున్నాయి, కాలు ఇరుగుతున్నాయి, గరీబోని నడ్డి ఇరుగుతున్నది, నిరుద్యోగి జీవితం నాశనం అవుతున్నది, గ్రాడ్యుయేట్ల జీవితం నాశనం అవుతున్నది, హెల్త్ లేదు, ఎడ్యుకేషన్ లేదు, లా అండ్ ఆర్డర్ లేదు, ఫైనాన్స్ లేదు, ఇరిగేషన్ లేదు. దయచేసి తెలంగాణ ప్రజలకు కోరుతా ఉన్నా, వీనివి ప్రెస్ మీట్లు చూసుడు బంద్ చేయండి. Is a third rated liar, notorious criminal, is a rogue of first grade. తీసి తెలంగాణకి ఎల్లగొట్టాలి వీళ్ళని. మొత్తం దోసగా తిన్నారు. ఆగం కావద్దు, ఆగం పట్టిస్తాడు, ఓటు దన్నుకుంటాడు. నీకు మొనగానివైతే చంద్రశేఖరరావు 2014-18 నీ మేనిఫెస్టోల మీద పెట్టు ప్రెస్ మీటు. బేవకూఫ్, మోడీ గారి మాటలు అంటావు. ఇంకోటి ఏందండి, మన హిందువులం కూడా కళ్ళు తెరుచుకోవాలి. జోగులాంబ అమ్మవారి మీద ఏందని మాట్లాడేది? ఒక మస్జిద్ మీదనో, మక్కా మదీనా మీదనో, అల్లా మీదనో, ప్రాఫిట్ మీదనో మాట్లాడమను, జోకులేమను. కర్ర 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 కోసి పడిస్తారా నిన్ను, నీ కోడి మిడకాయని, నీ ఫామ్ హౌస్లా. నీకు దమ్ముంటే మొనగానివైతే మాట్లాడు చూస్తా. హిందువులు అలకగా దొరికినారు నీకు, కోసి పడేస్తారు. Third rated fellow. ఖబర్దార్, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు, అబద్ధాలు బంద్ చేయి, లాంగ్వేజ్ మార్చుకో. మీ మీడియా మిత్రులందరికీ చెప్తున్నానండి, BJP వాళ్ళు ఇట్లా అంటారు, బండి సంజయ్ ఇట్లా అంటాడు, అరవింద్ ఇట్లా అంటాడు, మీరు బంద్ చేయండి ఫస్ట్, ఆయనను మార్చమనండి. బొక్కలు ఇరగొడతాం, తమాషాలు చేస్తా ఉన్నాడు, కల్చర్లెస్ ఫెలో. మళ్ళీ ఇప్పుడే చెప్తే మళ్ళీ నువ్వు మళ్ళీ మాట్లాడుకోవచ్చు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు మాట్లాడొచ్చా? ప్రధానమంత్రిని దుర్మార్గుడు, ప్రధానమంత్రిని ఇష్టం ఉన్నాడు మాట్లాడొచ్చా? పోయి ఆయనకు సలహా ఇచ్చుకోర్రి ఫస్ట్. మాకు సంస్కారం మాకు నేర్పినరు, మేము ఉట్టి ఆయన గురించే మాట్లాడతాం, ఎందుకంటే ఆయన మాట్లాడతారు. మేమేం రేవంత్ రెడ్డి మాట్లాడము, ఉత్తమ్ కుమార్ రెడ్డిది మాట్లాడము, సోనియా గాంధీ గురించి మాట్లాడము. మాకు సంస్కారం ఉన్నది, మేము kcr లెక్క సంస్కారహీనులం కాదు. ఈట్కా జవాబ్ పత్తర్సే దేంగే, బిల్కుల్ దేంగే, చెంపదెబ్బకి దవడ పనులు రాలగొడతాం, బిల్కుల్ రాలగొడతామండి. మా జాతీయ నాయకత్వము, నేషనల్ మీడియా కూడా వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఎంత చిల్లరగాడు వీడు.
చిల్లర భాష మాట్లాడతారు. ఇంకా మీరు ఎక్కడున్నారండి?
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.